ఇప్పుడు Balakrishna తనకు మంత్రి పదవి కావాలని అడుగుతున్న నేపథ్యంలో నాగబాబుకి మంత్రి పదవి రాకుండా చేయాలనే ప్లాన్ ఏమన్నా తెలుగుదేశం పార్టీలో లేకపోతే Balakrishna వేశారా? ఇప్పుడు Balakrishna మంత్రి పదవికి డిమాండ్ చే మంత్రి పదవి డిమాండ్ చేస్తే Balakrishna కి కాకుండా ఆ పదవిని నాగబాబుకి ఇస్తే సమస్యలు వస్తాయి కాబట్టి Naga Babu కూడా ఇవ్వలేమని తెలుగుదేశం పార్టీ చెప్పబోతోందా? తెలుగుదేశం పార్టీ చెప్పాలనుకుంటుందా? దానిలో భాగంగానే Balakrishna ని తెరపైకి తీస్తుందా? లేదా తెలుగుదేశం పార్టీ నాయకత్వం తెరపైకి తీసుకురాపోయినా నాగబాబుకి మంత్రి పదవి రాకుండా అడ్డుకోవడంలో భాగంగా Balakrishna నే నాకు మంత్రి పదవి ఇవ్వండి అనే ఒక క్యాంపెయిన్కి శ్రీకారం చుట్టారా? ఇది Balakrishna, Nagababu, Chiranjeevi ఇష్యూగా కాకుండా కింద క్షేత్రస్థాయిలో ఇద్దరు హీరోల రెండు సామాజిక వర్గాల వార్గా మారే ప్రమాదాన్ని తెలుగుదేశం పార్టీ గమనిస్తోంది. సో అదే కనుక జరిగితే అది తెలుగుదేశం పార్టీకి, కూటమికి నష్టం చేస్తుంది కాబట్టి దాన్ని ప్యాంపర్ చేయడం కోసం, దాన్ని కంట్రోల్ చేయడం కోసం తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది అనేది చూడాలి. సో Balakrishna రైజ్ చేస్తున్న ఇష్యూస్ తెలుగుదేశం పార్టీలో తన కనుకున్న అసంతృప్తికి కారణమా, లేకపోతే కూటమికి సంబంధించిన Janasena పార్టీ నేత నాగబాబుకి మంత్రి పదవి రాకుండా చేయడంలో భాగమా అనేది తెలియదు. కానీ తెలుగుదేశం పార్టీలో ఏదో జరుగుతోంది, తెలుగుదేశం పార్టీలో ఇంటర్నల్గా చాలా ఇష్యూస్ ఉన్నాయి ఇలాంటి ఒక ఇంప్రెషన్కి నిన్నటి Hindupur లో Balakrishna పర్యటన కారణమవుతోంది.